Hello everyone, welcome back to our channel Indu Thoughts. This is me Indu. ఈరోజు మన వీడియో ఏంటంటే బొజ్జ గణపయ్య పండగ ఏ విధంగా సెలబ్రేట్ చేసుకున్నానో నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు ఎలా సెలబ్రేట్ చేశారో కమెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. నేను వ్లాగ్ మొత్తం షేర్ చేయలేదండి, జస్ట్ ఫెస్టివల్ కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్న చిన్న క్లిప్స్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే నేను ఇంటి దగ్గరే చేసుకోంటే నేనైతే వీడియో మొత్తం షూట్ చేసుకుని షేర్ చేసేదాన్ని. కాకపోతే మేము ఇంకా అత్త వాళ్ళ ఇంట్లో అయితే సెలబ్రేట్ చేసాము. సో నేను అక్కడైతే ఇక వర్క్ ఉంటుంది కదా, నేనైతే ఈ విధంగా అంటే మొత్తం వ్లాగ్ అయితే షూట్ చేసుకోలేదు, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ విధంగా సింపుల్గా అంటే ఒక 10 మినిట్స్ కంప్లీట్ అయిపోయేటట్లు జస్ట్ అంటి పిలకలు, చెరుకులు, అదేవిధంగా మామిడాకులు, పూలు, పండ్లు ఇవన్నీ పెట్టుకుని డెకరేట్ చేసుకున్నాను. ఆ తర్వాత బుజ్జి గణపైన అయితే పెట్టుకొని ఇక ప్రసాదాలు నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాము. నేనైతే ఇక్కడ సింపుల్గానే చేసేసామండి. జస్ట్ అంటే నైట్ టైంలో ఈ విధంగా పెద్ద బొమ్మ పెట్టి ఊర్లో అందరూ కలిసి చేస్తాం. ఇక్కడ కూడా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత పాప ఒక ఫోటో తీసుకుందామనేసి పైన నిలబెట్టాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటే వీడియో నచ్చితే లైక్ చేసి, కమెంట్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.